నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని వాగ్దానం వింటున్న మీ అందరూ దేవుడు అన్ని విషయాలు మిమ్మల్ని ఆశీర్వదించి హెచ్చించి ఘనపరచును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదైనా కూడా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట 118వ కీర్తన 8వ వచనం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దేవునికి స్తుతి కలుగును గాక. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవునండి, మన దేవుడు ఆయన ఆశ్రయించిన వారిని ఆశీర్వదించే దేవుడు, ఆయన ఆశ్రయించిన వారిని రక్షించే దేవుడు, ఆయన ఆశ్రయించిన వారిని విడిపించే దేవుడు. ఏ బంధకంలో ఉన్నావు, ఏ శ్రమలో ఉన్నావు, ప్రభు నామంలో ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు ఆయన నమ్మి ప్రభు నా స్థితి ఇదే అని ఆయనకు తెలియజేసినప్పుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు, తప్పకుండా నిన్ను రక్షిస్తాడు. తప్పకుండా ఏ శ్రమలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ వ్యాధిలో ఉన్నావో ఆయన నామంలో నువ్వు అడిగితే తప్పకుండా చేసే దేవుడు. ఈ రోజుల్లో మనకి ఏదైనా అవసరమైతే మనుషుల సహాయార్థమై పరిగెత్తుకుంటూ వెళ్తాం, అధికారులను ఆశ్రయిస్తాం, ఫ్రెండ్స్ని కలుస్తాం, బంధువుల యొద్దకు పరిగెత్తుకుంటూ చేతులు చాస్తాం. కానీ నీ ప్రభు అంటున్నాడు, నీవు నన్ను నమ్మావు కాబట్టి నువ్వు నా దగ్గరికి రా, నా రెక్కల నీడకు రా, నన్ను ఆశ్రయించావు కాబట్టి నా దగ్గరకు వచ్చినప్పుడు తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను. నువ్వు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పరిగెడుతున్నావు, నేను చూస్తానే ఉన్నా అంటున్నాడండి ప్రభు. ఈరోజు దావీదు ఎవరిని ఆశ్రయించలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి సహాయం అడగలేదు, ఎవరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి నాకు ఇది చెయ్యి అని అడగలేదండి. ఎందుకంటే దావీదుకు తెలుసు తన దేవుడు ఎంత శక్తి గలవాడు, ఎంత బలశూరుడో, ఎంత సాహస కార్యములు చేసే దేవుడు దావీదుకు తెలుసు. కాబట్టి మనుషులను దావీదు ఎప్పుడూ ఆశ్రయించలేదు. యెహోవా రెక్కల కింద ఒదిగి ఉన్నాడు. ఏ సహాయం కావాలన్నా పరిగెత్తుకుంటూ దేవుని మందిరానికి వెళ్ళి అక్కడ మోకరించి ప్రభుతో చెప్పేవాడు, కలుసుకునేవాడు, పర్సనల్గా వెళ్ళి ప్రభువును ఆశ్రయించేవాడు.
ప్రభుతో చెప్పాడు.
ప్రభువుకు తమ బాధంతా, తమ వేదనంతా ఆయనకు మాత్రమే చెప్పేవాడు. అందుకే దావీదు విషయంలో దేవుడు ప్రత్యేకమైన కేర్ తీసుకున్నాడు. ఎన్ని యుద్ధాలు వచ్చినా దావీదుకు విజయం. తన రాజ్యం అంతట్లో ఎక్కడ దావీదు అపజయం పొందలేదు, ఎక్కడ దావీదు అజ్ఞానంగా ప్రవర్తించలేదు. దేవుని మాట అడిగేవాడు, ఆయన పర్మిషన్ తీసుకునేవాడు, ఆయన మాట ప్రకారం అడుగు ముందుకేసేవాడు. అందుకే దావీదు నాకు ఇష్టమైన మనుషుడు అంటాడు.
ఈరోజు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? ఎవరిని వెళ్ళి అడుగుతున్నావు? ఎవరి సహాయం కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళి చేతులు చాపుతున్నావు? వద్దు సహోదరి, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు యేసుక్రీస్తు నామంలో ఆయన సన్నిధికి వెళ్ళి నీ ప్రయాస, నీ దుఃఖం, వేదన ఆయనకి తెలియజేయి. అద్భుతమైన సహాయం, అద్భుతమైన విడుదల, అద్భుతంగా నువ్వు తప్పించబడతావు. నీకు విడుదల ఆయన దగ్గరే ఉంది. తప్పకుండా నీకు జవాబిస్తాడు, నిన్ను రక్షిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ఈ ప్రభు నీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో ఎవరెవరినో ఆశ్రయించి ఏమీ లేక నిరాశ్రయులే ఉన్నారు ప్రభు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం తెచ్చుకోవాలి, బలం పొందుకోవాలి. నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడని విశ్వాసంలో వృద్ధి పొందించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలను ఆశీర్వదించండి. అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. ఉదయకాలం చేస్తున్న ప్రతి ప్రయత్నంలో నీ బిడ్డలకు విజయం కలిగించి ప్రతి ప్రయత్నమును సఫలపరచమని ప్రార్థిస్తున్నాను. చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండండి. వెలుచున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నీ కృపచేత నింపి ప్రతి బిడ్డలను దీవించి హెచ్చించి ఘనత కలుగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.